వైసీపీకి అధికారం పోయి ఏడాదిన్నర దాటిపోయింది. ఈ సమయంలో ప్రజల్లో ఫ్యాన్ పార్టీ ఇమేజ్ పెరగడం సంగతి అటుంచితే రివర్స్ లో మరింత దిగజారిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో కోలుకోలేని విధంగా దెబ్బతిన్న వైసీపీ తిరిగి పుంజుకోవడానికి ఆపసోపాలు పడుతుంది. మరోవైపు అధికార కూటమి అభివృద్ధి పనులతో దూసుకుపోతుంది. సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి nara lokesh నాయకత్వంలో విశాఖకి గూగుల్ డేటా సెంటర్తో పాటు అనేక IT కంపెనీలను తీసుకొచ్చారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తి చేశారు. గూగుల్, భోగాపురం విషయంలో వైసీపీ రాజకీయాలు ఆ పార్టీకే రివర్స్ అవుతున్నాయి. వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ రాజకీయంగా కూటమిపై విమర్శలు చేసినా ప్రజల్లో పెద్దగా ప్రభావం చూపించడం లేదు. కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న పెట్టుబడులు, ప్రాజెక్టులపై వ్యతిరేక ప్రచారం చేస్తే పబ్లిక్ నుంచి నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో పార్టీ స్టాండ్ రివర్స్ చేసుకొని గూగుల్, భోగాపురం క్రెడిట్ మొత్తం జగన్ కి ఇవ్వాలని ప్రయత్నించినా కామన్ మ్యాన్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. ఇక విధానపరంగా వైసీపీలో స్థిరత్వం లేకపోవడము ఆ పార్టీకి పెద్ద మైనస్ అవుతుంది. రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకున్నాక దానికే కట్టుబడాలి. కానీ కూటమి ఏం చేసినా ముందు బురద చల్లడం, ప్రాజెక్టు విజయవంతమైతే క్రెడిట్ కొట్టేయాలని చూడడం ఫ్యాన్ పార్టీ ఫ్యాన్స్కే ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఉత్తరాంధ్రలో వైసీపీని యాక్టివేట్ చేయడానికి ధర్మాన బ్రదర్స్ ని రంగంలోకి దించాలని తాడేపల్లి ప్యాలెస్ ప్లాన్ చేస్తుందని సమాచారం. అయితే బొత్స సత్యనారాయణ లాగా ధర్మాన మాస్ లీడర్ కాదు. ఇలాంటి పరిస్థితుల్లో స్వయంగా జగనే రంగంలోకి దిగాలని వైసీపీ అభిమానులు కోరుకుంటున్నారు. అయితే బెంగళూరు ప్యాలెస్ కి పరిమితం అవుతున్న ys jagan అప్పుడప్పుడు గెస్ట్ అపీరియన్స్ ఇస్తూ పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రాజెక్టులన్నీ పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ ప్రారంభిస్తే జగన్ దిగిన ఆంధ్రప్రదేశ్ పై వైసీపీ ఆశలు వదిలేసుకోక తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.